తిరుప్పావై 10వ పాశురం. நோற்றுச்சு வர்க்கம் புகுகின்ற அம்மனாய் மாற்றமும் தாராரோ வாசல் திறவாதார் நாற்றத்துராய் முடி நாராயணன் நம்மால் போற்றப் பறைதரும் புண்ணிய நாள் பண்டொரு நாள் கூற்றத்தின் வாய் வீர்ந்த கும்பகரணனும் தோற்றும் உனக்கே பெருந்துயில் தான் தந்தானோ ஆற்ற அனந்தல் உடையாய் அருங்களமே தீற்றமாய் வந்து తిరవేలోర్ ఎంబావాయ్. భావము: నోమునోచి శ్రీకృష్ణ సంశ్లేష సుఖానుభవమును పొందుచున్న ఓయమ్మ, తలుపును తెరువుము. తలుపును తెరవకపోయినను మానేగాని నోటినైనను తెరిచి పలుకవచ్చును కదా తల్లి. జ్ఞానుల దర్శనము కంటే వారి శ్రీసూక్తులను వినటమే చాలా ముఖ్యమని చెప్పుచున్నది ఆండాళ్ తల్లి. పరిమళాలను వెదజల్లే తులసిమాలలను కిరీటముగా ధరించిన శ్రీనారాయణుడు మనచే స్తోత్రము చేయబడినవాడే సంతసించి మనకు వ్రతోపకరణాలను పూర్వమొకనాడు ధర్మస్వరూపుడైన పరమాత్మ రామావతారుడై అవతరించి కుంభకర్ణుణ్ణి సంహరించాడు. ఆ కుంభకర్ణుడు తన పెనునిద్రను నీకేమైనా కానుకగా ఇచ్చినా ఏమి? ఓ పెద్ద నిద్ర కలదానా లేచిరమ్ము, నీవు మాకు శిరోభూషణమైన దానివి కదా. తొట్రుపడక లేచివచ్చి మా గోష్ఠిలో చేరి మా వ్రతాన్ని పూర్తి చేయాలి. కనుక నీ యోగ నిద్రను విడిచి లేచిరావమ్మా అని ఐదవ గోపికను మేల్కొల్పుచున్నారు. అవతారిక. వేదములను అధ్యయనం చేయటానికి సమర్థుడైన ఒక వేదచార్యుడే లభించాలి. అట్లే శ్రీకృష్ణ సంశ్లేషమును పొందాలనుకుంటే దానికి సమర్థులైన ఒక నాయకుడో నాయకురాలో లభించి ఆ మార్గాన నడిపించవలె కదా. ఆ ఊరి అంతటికిని కృష్ణ సంశ్లేషమున సమర్థురాలైన ఒక గోపకన్యక ఈ గోపకన్యలందరినూ కృష్ణ సంశ్లేషమును పొందగోరి పడుచున్న శ్రీమన్ అనంత శ్రీకృష్ణుడే పడినట్లు చేయ సమర్థురాలైనది. శ్రీకృష్ణునికి పొరిగింటినున్నదై నిరంతరము కృష్ణానుభవమునకు నోచుకొన్నది అయి ఉన్నది. అట్టి ఆ గోపికను లేపుచున్నారు. ఆండాళ్ తల్లి యొక్క సంకల్పం అందరూ కలవాలి. వైయత్తు వాల్వీర్గాళ్, ఈ భూమి మీద ఉన్న వాళ్ళంతా ఒకటి. ఇది మన ఆండాళ్ తల్లి హృదయ వైశాల్యం. ఏ ఒక్కరు కూడా మంచిని వదులుకోవద్దు అనేది అమ్మ ఔదార్యం. ఒక్కొక్కరిని లేపుతూ మనతో పాటు చేర్చుకొని ముందుకు సాగుతోంది. అందరూ కలిసి పొందాలి అనేది అమ్మ కోరుతుంది.
శ్రీకృష్ణుడి వద్ద వ్రత పరికరాల కోసం అందరూ కలిసి వెళ్ళాలని కోరుతూ ఒక్కో గోపబాలికను లేపుతూ ఈరోజు 5వ గోపబాలికను గోష్ఠిలో చేరుస్తుంది. పైపైకి గోపికలు కృష్ణుడి కథగా మనకు చెప్తున్న మనుష్యులుగా మనలోని జ్ఞాన వికాసం ఎట్లా ఉండాలి అనేది చెప్పటం అమ్మ యొక్క లక్ష్యం. మానవ జీవితమనగా సుఖదుఖాలు నదీ తరంగాలుగా ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉంటాయి. సుఖమైన దుఃఖమైన ఎప్పటికీ నిలిచి ఉండవు. అవి ఎలా మారినా నీవు మాత్రం మారకుండా ఉండాలి. సుఖదుఖాలు వచ్చినప్పుడు మనలో జరిగే ప్రక్రియను ఎట్లా క్రమబద్ధం చేసుకోవాలో భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు. మన మానసిక ఏకాగ్రత చెడకుండా ఎట్లా చేసుకోవాలో చెప్పాడు. మానసిక ఏకాగ్రత ఎలా చెడుతుంది? అయితే దుఃఖం వలనన్నా లేక సుఖం వలనన్నా చెడుతుంది. సుఖం వచ్చినప్పుడు మిడిసిపడకూడదు. సుఖదుఖాలు ప్రమాదకరం కాదు, వాటి యందు మనం పెట్టుకున్న పట్టు ప్రమాదకరం. అలాంటి సమయంలో ఏకాగ్రతని పెంచుకోవాలంటే ఏం చేయాలి అనేది శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు. దుఃఖేషు అనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహః వీతరాగభయక్రోధః స్థితధీహి మునిరుచ్యతే. మనం జీవితంలో విజయం పొందాలని అనుకుంటాం. నిరంతరం వారు తన లక్ష్యాన్ని మననం చేసుకుంటూ ఉండాలి. వారినే ముని అంటారు. అలా కావాలంటే సుఖం వచ్చినప్పుడు ఒంటిపై స్పృహ ఉండకుండా చేసుకోకు. దుఃఖం వచ్చినప్పుడు మనస్సు ఉద్విగ్నం చెందకుండా ఉండాలి. మనకు వీటి యందు పట్టు ఉండకుండా చూసుకోవాలి. మనలోని రాగం భయంగా మారి క్రోధంగా మారుతుంది. ఈరోజు మన ఆండాళ్ తల్లి లేపే గోపబాలిక ఇలాంటి జ్ఞానం కలిగి ఉన్నది. నోత్తు. మాకు నోము ఇంకా ప్రారంభం కాలేదు, కానీ నీ నోము అయిపోయింది. ఎందుకంటే ఫలితం నీకు ముందే లభించింది. చువర్కం పుగుగిండ్ర. నిద్రలో హాయిగా స్వర్గంలో ఉన్నట్టు ఉన్నావంటే కృష్ణుడు నీ వద్దే ఉన్నాడు. కృష్ణుడు ఎవరికి లభిస్తే అన్ని వారికి లభించినట్లే. సకల లోకాలన్నిటినీ తనలో చూపించాడు కదా. ఎప్పటికీ మారకుండా ఏకరూపంగా ఉన్న ఆనందమే భగవంతుడు అని అంటే ఆ భగవంతుడే రూపుదాల్చి వచ్చినదే శ్రీకృష్ణ అవతారం. ఆయనలో సకలం ఉన్నట్లే కదా. ఆయన ఒక్కడి చేతికి చిక్కితే అన్ని చేతికి చిక్కినట్లే కదా. తేషాం రాజన్ సర్వయజ్ఞాః సమాప్తాః. ఎవడైతే శ్రీకృష్ణ అనుగ్రహం పొందుతారో వారికి ఏ ఇతరమైన సాధనాలు అనుష్ఠించాల్సిన అవసరం ఉండదు. అమ్మనాయ్, ఓ యజమానురాలా, యజమానురాలంటే ముందు మమ్మల్ని సుఖింపచేసి కదా నీవు సుఖం అనుభవించాలి. మాత్తమం తారారో, ఒక మాట మాతో మాట్లాడరాదా?
వాసల్ తిరవాదార్, తలుపులు తర్వాత తీద్దువుగాని లోపల నుండే మాట్లాడు. నీవు భాగవత్ ఉత్తమురాలివి, నిన్ను సేవించుకోవటం ముఖ్యం. నిన్ను శ్రీకృష్ణ సేవ నుండి మేము వేరు చేయటం లేదు. నీ మాట చాలు మాకు, అది మాకు ప్రాణం కాపాడుతుంది. జ్ఞానం పొందాలనుకునే వ్యక్తికి మహానుభావుల వాక్కు మొదటి రక్ష. వీళ్ళు కృష్ణుడి లోపల ఉన్నారని వీళ్ళు అనుమానిస్తున్నారు. ఇక ఏం మాట్లాడినా వీళ్ళు తప్పు పడతారు అని లోపల గోపబాలిక ఏం పలకలేదు. లోపల కృష్ణుడేం లేడు అని అన్నట్లుగా ఆమె వీళ్లను పట్టించుకోలేదు. నాత్తత్తుళాయ్ ముడి, లోపలుండేవారు మన స్వామియే. ఎందుకంటే తులసిని ధరించిన వారు మన స్వామియే కదా. ఎవరికి ఆపద వాటిల్లినా రక్షించడానికి తానే తగును అని సూచించటానికి గుర్తుగా ధరిస్తారు. మేము ఆ వాసన గుర్తించాం. లోపల గోపబాలిక నాపై లేని అభాండాలు వేయకండి. చూడండి, తలుపులు వేసే ఉన్నాయి, కృష్ణుడెక్కడి నుండి వస్తారు అని అంది. నారాయణన్ అంతటా వ్యాపించిన వారే కదా ఆయన. సకల చేతన అచేతన వస్తువులన్నిటినీ లోపల పైన వ్యాపించి ఉండేవారు. అలాంటి వానికి తలుపులు అడ్డా. నమ్మాళ్ పోత పరైతరు, దేవతలకే అందని స్వామి మనలాంటి సామాన్యులందరికీ అందేవారు ఆయన. పుణ్యలాన్, పుణ్యాన్ని ఇచ్చే ఉదారుడు ఆయన, అందరికీ అందాల్సినవాడు. నీ ఒక్కదాని వద్దే పెట్టుకోవడం సబబా? పండొరునాల్, ఇదివరకు ఒకనాడు కూత్తత్తిన్ వాళ్వాయింద కుంభకరణను, మృత్యువు నోట్లో దూరాడు కుంభకర్ణుడు. రాముడు అందర్నీ రక్షించగల ఉదారుడు. ఆయన కుంభకర్ణుడిని చంపలా? కుంభకర్ణుడే మృత్యువులో నోట్లో దూరాడు. దీపకాంతి కోసం వచ్చిన కీటకం ఆ వేడికి మృత్యువును చేరితే తప్పు దీపందా? బుద్ధిమంతుడు ఆ దీపకాంతినే వాడుకొని బాగుపడతాడు. బుద్ధిహీనుడు దానిలోనే పడి ప్రాణం తీసివేసుకుంటాడు. తొత్తుం ఉనక్కే పెరుందుయిల్ తాన్ తందాను. ఇంతగా మేం చెబుతుంటే వినట్లేదంటే ఆయనతో నిద్రలో పోటీ పడుతున్నావా? పైపైకి సరదాగా చెప్పినా లోపల వేరే అర్థాన్ని సూచిస్తోంది ఆండాల్ తల్లి. ఒక దివ్యమైన జ్ఞానం కల మహనీయుడితో పోలుస్తుంది. ఎవరు అంటే కుంభంను కరణముగా కలిగిన వ్యక్తి అగస్త్యుడు. అగస్త్యుడు ఓడిపోయి తన శక్తిని నీకు ఇచ్చేశాడా అంటుంది. అగస్త్యుడు అనే ఋషి ఒక కుండలో పుట్టినవాడు. శివుని వివాహానికి హిమాలయ పర్వతాన్ని ఆయన ఎక్కుతుంటే ఆ పర్వతం అగస్త్యుడి వైపు వంగిందట. వింధ్య పర్వతం మేలు పర్వతానికి పోటీతో పెరుగుతుంటే దేవతలంతా గాబరా పడి ఈయనని అడిగితే వింధ్య పర్వతం ఈయన శిష్యుడు, ఈయన దగ్గరకు రాగానే ఆ పర్వతం వంగి నమస్కారం పెడితే ఆయన తదాస్తు అని పెరుగుదలని వంచాడు. అది ఆయన గొప్పదనం. మామూలుగా మనం ఒక్కొక్క పర్వతానికి అధిష్టాన శక్తి విశేషం ఉంటుంది. మనం దాన్నే పర్వతం అంటాం. ఈ భూమిని మనం అలాగే భావిస్తాం. ఇక్కడ ఎన్నో జీవులు జన్మిస్తున్నారు. అందుకే ఆ శక్తి విశేషాన్ని మనం భూదేవి అంటాం.
అగం ప్రర్వతం స్థ, పెరుగుదలని నిలిపినవాడు. అందుకే ఆయన పేరు అగస్త్య అయింది. మనలో పెంచుకున్న పాపపు కొండలని స్తంభింపచేయవాడు ఆయన. ఒకనాడు మొత్తం సముద్రాన్ని పానం చేసిన మహనీయుడు. ద్రావిడ భాషకంతటికీ ఆయన వ్యాకరణ సూత్రాలను రచించిన మహనీయుడు. వాతాపిని సంహరించిన మహనీయుడు. అలాంటి మహనీయుడు కూడా నీ వద్ద ఓడిపోయాడా అన్నట్లు ఆండాల్ తల్లి చెబుతుంది. లోపల గోపబాలిక లేచి కృష్ణ అంటూ లేచింది. ఆత్త అనందల్ ఉడయాయ్, పెద్ద బద్ధకం కలదానా, అరుంగలమే, అతిలోక సుందరి, ఒక మంచి ఆభరణం లాంటి దానివి. జ్ఞానులు అలా అంటారు. వాళ్ళు ప్రాపంచిక విషయాల్లో పెద్దగా తెలిసినవారు కాదు. తేత్తమాయ్ వందు తిరవ్, తొందరగా సర్దుకొని రావమ్మా. AVB SUBBARAO గారి ఆధ్యాత్మిక బృందం వారి సౌజన్యంతో లాస్యప్రియ.